హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా మళ్ళీ తొందరగా అయిపోయే పచ్చడి అండి అదే అదేనండి నిమ్మకాయ పచ్చడి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉంటుంది. మనకు బాడీలో ఉన్న పైత్యాన్ని తగ్గిస్తుంది. మనకు డైలీ నిమ్మరసం, నిమ్మకాయ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. సి విటమిన్ బాగా పుష్కలంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఏం చేయాలి, నిమ్మకాయల్ని ముందుగా మంచిగా కడిగేసుకొని మంచిగా కట్ చేసుకొని కొంచెం అదేంటి తేమ లేకుండా ఉంచుకోవాలి. తర్వాత క్లాత్లు వేసుకొని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను, మీరు ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకున్నా ఓకే. ఇవన్నీ ఇలా కట్ చేసుకొని తర్వాత ఒక ఐదు ఆరు నిమ్మకాయలు అలాగే ఉంచుకున్నానండి. దానిలో నుంచి నేను నిమ్మరసం తీసుకుంటాను. ఇది పావు కిలో దాకా ఉంటుంది. తర్వాత నిమ్మకాయలను కట్ చేసినాక ఒక వన్ స్పూన్ పసుపు వేసాను. మెంతి పొడి వేసుకోవాలండి. మెంతి పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి సాల్ట్ అనేది బాగా వేసుకోవాలండి. సాల్ట్ బాగా పడుతుంది. సగం కప్పు సాల్ట్ వేసుకున్నాను. అది కూడా దొడ్డు వేసానండి. వేసి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. దీన్ని ఒక త్రీ డేస్ దాకా ఇలాగే ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత అంటే డైలీ మార్నింగ్ కలపాలి. కలుపుతూ ఉంటే అంటే మంచిగా మగ్గుతుంది. దీనిలో ఒక ఫైవ్ దాకా ఫైవ్ సిక్స్ దాకా నిమ్మకాయల్ని కట్ చేసుకొని ఇట్లా రసం పోస్తున్నాను. పోసి మంచిగా కలిపేసుకోవాలండి.
నిమ్మకాయల్లో ఉన్న ఇత్తులు ఉంటాయి కదండి, అవి తీసేసుకోవాలి. అంటే అవి ఉండడం వల్ల చేదుగా వస్తుంది. అవి తీసేసుకొని వేసుకోవాలి.
ఇది మన హెల్త్ని మన హెల్త్కి ఎంతో మంచి మంచిది కదా అండి. నిమ్మకాయలు ఉంటే ఇలా చేసుకొని పెట్టుకోండి, ఎప్పటికైనా ఉంటుంది. మన నిమ్మకాయ
నిమ్మకాయలు తీసుకొచ్చినప్పుడు మనము ఇంట్లో పెట్టుకుంటే, అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఆరిపోతాయి కదా. ఇలా చేసుకొని పెట్టుకున్నారనుకో మనం డైలీ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది.
ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదా అండి.
ఈజీగా తొందరగా అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోయింది కదా పచ్చడి. దీనికి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు, ఎలాంటిది కారం ఎలాంటిది వేయకుండా చేసాం కదా. దీనిలో కూడా కారంది కూడా చేస్తారండి, అది చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోకి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగ సపోర్ట్ చేస్తుండండి. Thank you.